వెలుగు వివోఏలకు 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ని రద్దు చేయాలని, 3 నెలల బకాయి వేతనాల్ని వెంటనే చెల్లించాలని, ఇన్సూరెన్స్ స్కీము వర్తింప చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, అక్రమంగా తొలగించినటువంటి వివోఏలని వెంటనే తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, కోర్టు ఉత్తర్వుల్ని అమలు చేయాలని, రాజకీయ వేధింపులు ఆపాలని, స్వావలంబన పేరుతో పొదుపు మహిళల దగ్గర వసూలు చేసినటువంటి అమౌంట్ను తిరిగి వారికి చెల్లించాలని, ఆన్లైన్ ఉత్పత్తులను బలవంతంగా కొనుగోలు చేయించేటటువంటి పద్ధతి ఆపాలనే డిమాండ్స్ సాధన కోసం మార్చి 11వ తేదీన ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ సిఐటి ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్ అలంకార సెంటర్ వద్ద రాష్ట్ర ధర్నాని నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివోఏలందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 9 నెలల కాలంలో 4,500 మంది వివోఏలని అక్రమంగా తొలగించారు. కోర్టుకెళ్లి ఉత్తర్వులు తెచ్చుకుంటే ఆ ఉత్తర్వులను కూడా అమలు చేసేటటువంటి పని చేయడం లేదు. గ్రామ సంఘాలు తీర్మానాలు లేకుండా, జనరల్ బాడీలు నిర్వహించకుండా, మ్యాక్స్ చట్ట ప్రకారం ఎవరిని నియమించుకోవాలి, ఎవరిని తొలగించాలి అనేది ఆ గ్రామ సంఘం యొక్క జనరల్ బాడీ తీర్మానం చేస్తుంది. కానీ జనరల్ బాడీ తీర్మానాలు లేవు, అసలు జనరల్ బాడీ సమావేశాలు జరపట్లేదు. అసలు గ్రామ సంఘం లీడర్లకు కూడా తెలియకుండా మండల సమాఖ్యలోనే పేర్లు మార్చేసి, రికార్డులు మార్చేసి, వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళ పేర్లు పెట్టుకొని ఆన్లైన్ లో పేర్లు తొలగించి వేరే వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ పేర్లని అందులో ఎక్కించేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. మ్యాక్స్ చట్ట ప్రకారం గ్రామ సంఘాలకు ఉన్నటువంటి హక్కుల్ని కాపాడేటటువంటి పని ప్రభుత్వం చేయాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే అనేక పర్యాయాలు తొలగించినటువంటి వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని పోరాటాలు చేశాం, అధికారుల దృష్టికి తీసుకొచ్చాం. కానీ గ్రామ స్థాయిలో రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని సక్రమంగా జరగనించేటటువంటి పని చేయడం లేదు. గ్రామ సంఘాల్లో ఉన్నటువంటి పొదుపు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య తగాదాలు పెట్టేటటువంటి పని చేస్తా ఉన్నారు. గ్రామైక్య సంఘాల్ని సవ్యంగా నడిపేటటువంటి పని చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం శరపం మీద ఉందని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కాల పరిమితి సర్క్యులర్ ఒక వివోఏని తొలగించాలా లేదనుకుంటే నియమించుకోవాలనేటటువంటి పూర్తి హక్కు గ్రామ సంఘాలకు ఉంది. కానీ ఈరోజు వివోఏల్ని తొలగించేటటువంటి పని చేస్తా ఉన్నారు. 3 సంవత్సరాలు కాలపరిమితి విధించి 3 సంవత్సరాలకి తొలగిపోవాలని చెప్తా ఉన్నారు. 2019 నుంచి వివోఏలు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తా ఉన్నారు. ఆ సర్క్యులర్ అమలు జరగకుండా ఆపగలిగేటటువంటి పని చేశారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే ఈ సర్క్యులర్ ని రద్దు చేస్తామనే పద్ధతిలో హామీ ఇచ్చారు. వివోఏలు చేస్తున్నటువంటి ధర్నాల వద్దకి, సభల వద్దకు వచ్చి సంఘీభావాన్ని తెలియజేసే పని చేశారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని రద్దు చేస్తామని చెప్పారు. కానీ 9 నెలలు అవుతా ఉంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కానీ సర్క్యులర్ని రద్దు చేసేటటువంటి పని చేయటం లేదు. అధికారులని అడుగుతా ఉంటే రాగాలు తీస్తా ఉన్నారు, ఇది మంచిదే కదా అని అంటా ఉన్నారు. ఏది మంచో ఏది చెడో ఈరోజు గ్రామ సంఘాలు నిర్ణయించేటువంటి పని చేస్తాయి. వివోఏలు అనేవాళ్ళు సెరపు ఉద్యోగులు కాదు, ప్రభుత్వ ఉద్యోగులు కాదు, గ్రామ సంఘం ఉద్యోగులు. గ్రామ సంఘానికి వాళ్ళు చేస్తున్నటువంటి చాకరీ ఏదైతే ఉందో ఆ చాకరీకి గ్రామైక్య సంఘం జీతం ఇవ్వలేకపోతుంది కాబట్టి, ప్రభుత్వ పనులే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం ఆ గ్రామైక్య సంఘానికి 8,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తా ఉంది. గ్రామైక్య సంఘం నుంచి వివోఏలు 8,000 తీసుకుంటా ఉన్నారు. ఇవి కూడా 3 నెలలుగా బకాయిలు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కసారిగా 28,000 మందిని తొలగించాలనేటటువంటి ఆలోచన ప్రభుత్వం చేయబోతా ఉంది. ఇది సరైనది కాదని చెప్తా ఉన్నాం. కేవలం 28,000 మంది వివోఏలు కాదు, 28,000 కుటుంబాలకి సంబంధించినటువంటి సమస్య. 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 55 ఏళ్ళు వచ్చినటువంటి వాళ్ళని మిమ్మల్ని తొలగించేస్తామంటే కొత్తగా ఏ ఉద్యోగం వెతుక్కోవాలి? ఈ ప్రభుత్వం ఏమైనా ఉద్యోగాలు ఇస్తుందా? కొత్త ఉద్యోగాలు లేదు, ఉపాధి లేక అల్లాడుతున్నటువంటి పరిస్థితి. స్కీమ్ వల్ల పనిచేసే వర్కర్లకే ఒకరు పని కోసం 10 మంది కాచుకొని కూర్చుంటున్నారు. అన్యాయంగా అక్రమంగా తొలగించేటటువంటి పని చేస్తున్నారు, ఉపాధిని ఊడబీకేటటువంటి పని చేస్తా ఉన్నారు. ప్రభుత్వాలు కొత్తగా ఉపాధిని కల్పించే పని చేయాలి. ఒకవైపున నిరుద్యోగ భృతి 3,000 ఇస్తానని చెప్పారు, మరో పక్కన కొత్త నిరుద్యోగాన్ని తయారు చేసేటువంటి పని ఈ ప్రభుత్వాన్ని చేయొద్దని వేడుకుంటా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కాలపరిమితి సర్క్యులర్ని రద్దు చేయాలని కోరుతున్నాం. అనేక మంది వివోఏలు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. వాళ్ళకి ఇన్సూరెన్స్ స్కీమ్ వర్తింపు చేయటం లేదు, వాళ్ళకి ఉపాధికి భద్రత లేదు. అందుకనే మార్చి 11వ తేదీన విజయవాడలో ధర్నా చేయబోతా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సమస్యను పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం. మరొక వైపున పొదుపు మహిళలతోటి ఆన్లైన్లో ఉత్పత్తుల్ని కొనిచ్చేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఆ ఆన్లైన్లో కొనిచ్చేటటువంటి ఉత్పత్తులు మంచిదే, మీరు ఆన్లైన్ ద్వారా ఉత్పత్తుల్ని కొనుగోలు చేయించేటటువంటి పనిని మేము స్వాగతిస్తున్నాం. కానీ అదే సందర్భంలో బయట మార్కెట్ కంటే మనం దగ్గర ఆన్లైన్ లో కొనిచ్చేటటువంటి సరుకుల ధర అధికంగా ఉంది. బలవంతంగా కొనుగోలు చేయించే పని చేస్తున్నారు. ప్రతి గ్రామ సంఘానికి ఉన్నటువంటి చిన్న సంఘంలో ముగ్గురు తప్పనిసరిగా కొనాల్సిందే ప్రతి నెల అని చెప్తా ఉన్నారు. వాళ్ళు కొనకపోతే వివోఎల్ని మీరు కొనమని చెప్తున్నారు. అంటే ఒక గ్రామైక్య సంఘంలో 30 సంఘాలుంటే 33 90 మందివి వివోఏ కొనాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడతా ఉంది. మేము ఎక్కడ కొనేము, జనం అంగీకరించట్లేదని అంటే మీరు అలా కొనించకపోతే మీ ఉద్యోగాల నుంచి పీకేస్తాం, మీకు జీతాలు రాయం, మీరే అడ్డంగా ఉన్నారనే పద్ధతిలో ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. మేము సిద్ధంగా ఉన్నాం అమ్మడానికి, కొనించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రభుత్వం వాళ్ళకి బయట మార్కెట్ కంటే 1 రూపాయి తక్కువ ఉంటే వాళ్ళు కొనుక్కునే పని చేస్తారు. షిప్పింగ్ ఛార్జీలు అధికంగా ఉన్నాయి. ఈరోజు పొదుపు మహిళలు ఉత్పత్తి చేసినటువంటి సరుకులకి మార్కెట్ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. కానీ పొదుపు మహిళలు ఉత్పత్తి చేసినటువంటి సరుకులు పొదుపు మహిళలే కొనాలి, షిప్పింగ్ ఛార్జీలు కూడా వాళ్లే భరించాలనంటే అదనపు ఖర్చులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరు కొనడానికి సిద్ధం కావడం లేదు. దీన్ని ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వం మహిళా మార్కులను పెట్టింది. ఒక్కొక్కరి దగ్గర 100 రూపాయల నుంచి 300 రూపాయల దాకా కలెక్ట్ చేశారు. లాభాలు వస్తే మీ అందరికి పంచుతామని చెప్పారు. ఏమైంది ఆ మహిళా మార్కులు అడుగుతా ఉన్నాం. అందులో సరుకులు ఏమైనాయి అని అడుగుతా ఉన్నాం. అట్లాగే దీనికి సంబంధించి డబ్బులు వసూలు చేశారు, దానికి సంబంధించి వాళ్ళకి లాభాలు పంచారని అడుగుతా ఉన్నాం. పొదుపు సంఘాలు ఏర్పాటు చేసినప్పటి నుంచి ఈ 25 ఏళ్లలో ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర నుంచి పెట్టినటువంటి పెట్టుబడికి ఏ రోజు కూడా ఆదాయాన్ని పంచినటువంటి చరిత్ర లేదు. బ్యాంకుల్లో చూడబోతే వీళ్ళు దాచుకున్న డబ్బులకే తిరిగి పొదుపు చేసుకుంటే దానిలో ఉన్నటువంటి అమౌంట్ లో నుంచి అప్పులు ఇచ్చే పని, దానిలో నుంచి వడ్డీలు వసూలు చేసేటువంటి పని. ఈ రోజు పొదుపు మహిళల దగ్గర నుంచి పొదుపు చేసుకున్నటువంటి డబ్బులతోటి మరలా తిరిగి వాళ్ళకే అప్పులు ఇచ్చి వడ్డీలు వసూలు చేసుకునే పని ఈ రోజు బ్యాంకర్స్, ప్రభుత్వము వడ్డీ వ్యాపారం చేస్తా ఉంది పొదుపు మహిళలతోటి. ఒకవైపు ఏమో పారిశ్రామికవేత్తలు చేస్తానని చెప్తున్నారు, మరొక వైపు ఏమో మహిళా సాధికారత అని చెప్తున్నారు, మరొక వైపు ఏమో చేయడానికి పని లేక, తినడానికి తిండి లేక, తీసుకున్నటువంటి అప్పులు కట్టలేక మళ్ళా ఏ స్పందన లాంటి వాటి వైపు పరుగులెత్తుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే ఈ రకమైన పరిస్థితి అయితే మహిళా సాధికారత రాదు. బలవంతపు పనులు కాకుండా ప్రజలకు ఆదాయాలు వచ్చేటటువంటి పని చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అందుకనే ఈ ఆన్లైన్ ద్వారా సరుకులు కొనుగోలు చేసేటటువంటి దాన్ని పారదర్శకంగా చేయాలని, దాన్ని సక్రమైన పద్ధతిలో పొదుపు మహిళలు కొనుగోలు చేయడానికి వీలుగా ఉండేటటువంటి పద్ధతిలో మీరు ఉత్పత్తులను అమ్మించేటటువంటి పని చేయాలని మేము కోరుతా ఉన్నాం. వివోఏల సమస్యలను పరిష్కారం చేయాలి. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటానికి కూడా సిద్ధమవుతాం. రేపు 11వ తేదీన జరిగేటటువంటి ఈ విజయవాడలో జరిగే ధర్నాకి వివోఏలందరూ పెద్ద ఎత్తున తరలి రావాలి, ప్రభుత్వం స్పందించాలి, సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కె ధనలక్ష్మి, ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధ సంఘం.